హజ్రత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు ఇలా అన్నారు, నేను తొమ్మిది సార్లు అల్లాహ్పై ఒట్టుపెట్టి చెబుతున్నాను, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం షహీద్ అయ్యారు అంటే ఆయన మరణం సహజంగా జరగలేదు. అస్తగ్ఫిరుల్లాహ్. మరికొంతమంది షియా సముదాయం వాళ్లు ఇంకా ఒక అడుగు ముందుకు వెళ్లి ఆయనను హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా విషమిచ్చి షహీద్ చేశారని కూడా అంటారు. కాని ఈ విషయం వెనుక నిజం ఏమిటో తెలుసుకుందాం. ఖైబర్ యుద్ధం తర్వాత ఒక యూదు స్త్రీ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కోసం మేక మాంసం వండి తెచ్చింది. ఆమె ఆ మాంసాన్ని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలో సమర్పించింది. ఆయన ఒక ముక్క తీసుకుని తినగానే ఆ మాంసం ఆయనకు చెప్పింది, ఈ మాంసంలో విషం ఉందని. కాని అప్పటికే కొంతమంది సహాబీలు ఆ మాంసాన్ని తినేశారు. విషముందని తెలిసిన వెంటనే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్త్రీని తిరిగి పిలిచి ఆమెను అడిగారు, నీవు ఇలా ఎందుకు చేశావు? దానికి ఆ స్త్రీ ఇలా అంది, మీరు నిజంగా అల్లాహ్ యొక్క సత్యదూత అయితే ఈ విషం మీకు హాని చేయదని మేము చూడాలనుకున్నాము. కాని మీరు అబద్ధం చెబుతున్నవారైతే ఈ విషం వల్ల మీరు మరణిస్తారు, అది మాకు లాభం. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్త్రీని క్షమించారు. కాని ఆ విషం వల్ల కొంతమంది సహాబీలు మరణించారు. అప్పుడు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్త్రీని శిక్షించమని ఆదేశించారు. ఆ తరువాత ఆమెను ఖతల్ చేశారు. ఈ సంఘటన తర్వాత నాలుగు సంవత్సరాలకు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆరోగ్యం క్షీణించింది. ఒకరోజు ఆయన హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హాతో ఇలా అన్నారు, నేను ఇప్పటికీ ఖైబర్ సమయంలో తిన్న ఆ విషం యొక్క నొప్పిని నా శరీరంలో అనుభవిస్తున్నాను. నా రక్తనాళాలను ఆ విషం కోస్తున్నట్లు అనిపిస్తోంది. ఈ విషం వల్లే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆరోగ్యం చాలా దిగజారింది. ఆయన అనారోగ్యపడ్డారు. ఇది చూసిన హజ్రతా ఆయిషా మరియు కొంతమంది సహాబీలు నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఔషధం ఇవ్వాలని నిర్ణయించారు. కాని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఔషధం తీసుకోవడానికి నిరాకరించారు. అయినప్పటికీ హజ్రతా ఆయిషా మరియు సహాబీలు బలవంతంగా ఆయనకు ఔషధం తాగించారు, ఆయన నిరాకరిస్తున్నప్పటికీ. ఎందుకంటే హజ్రతా ఆయిషా అనారోగ్యంతో ఉన్న వ్యక్తి సాధారణంగా ఔషధం తీసుకోవడానికి ఇష్టపడరని భావించారు. దీనిపై నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఇలా అన్నారు, మీరు నాకు తాగించిన ఔషధాన్ని ఇప్పుడు మీరంతా తాగాలి, హజ్రత్ అబ్బాస్ తప్ప, ఎందుకంటే అతను ఈ విషయంలో పాల్గొనలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం విసాల్ చెందారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి క్షణాల్లో ఇమాం అలీ అలైహిస్సలాం ఆయనతో ఉన్నారు. ఆయన ఇమాం అలీ అలైహిస్సలాం సమక్షంలో విసాల్ చెందారు. ఇమాం అలీ అలైహిస్సలాం నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను ఖననం చేశారు. ఆయన బట్టలతోనే గుసుల్ చేయించారు. ఎందుకంటే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఆదేశించారు, నన్ను నా చిన్నన్న అబ్బాస్ మరియు అలీ మాత్రమే ఖననం చేయాలి, మరెవరూ కాదు.
ఇక్కడ నుండే వివాదాలు ఆరంభమయ్యాయి. షియా సముదాయం వాళ్లు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం షహీద్ అయ్యారని అంటారు. ఎందుకంటే ఆయన విసాల్ కంటే రెండు లేదా మూడు సంవత్సరాల ముందు ఆనాటి అత్యంత శక్తివంతమైన రోమన్ సామ్రాజ్యంతో యుద్ధం చేయడానికి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తబుక్ వెళ్లారు. తిరిగి వస్తున్నప్పుడు కొంతమంది మునాఫిక్ కపటవేషధారులు ఆయనపై దాడి చేయాలని పథకం వేశారు. ఈ యుద్ధంలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇమాం అలీని తనతో తీసుకెళ్లలేదు. బదులుగా మదీనా రక్షణ కోసం వారిని అక్కడే ఉంచారు. మునాఫిక్లకు ఈ విషయం తెలిసినప్పుడు వారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను షహీద్ చేయాలని పథకం వేశారు. ఎందుకంటే ఈసారి ఇమాం అలీ ఆయనతో లేరు. ఇది వారికి గొప్ప అవకాశం. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యుద్ధం నుండి తిరిగి వస్తున్నప్పుడు ఒక ఇరుకైన లోయగుండా కాఫిలా వెళ్లాల్సి వచ్చింది. మునాఫిక్లు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. వారి ఉద్దేశం, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇరుకైన లోయగుండా వెళ్తున్నప్పుడు ఆయన సవారీని కొండపై నుండి కిందకు దొర్లించాలని. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ లోయగుండా వెళ్తుండగా పన్నెండు మంది మునాఫిక్లు ఆయనపై దాడి చేయడానికి ప్రయత్నించారు. కాని అప్పుడు అల్లాహ్ ఆయన రక్షణ కోసం జోక్యం చేసుకున్నాడు. ఖురాన్లో ఇలా ఉంది, అల్లాహ్ మనుషుల నుండి నీ రక్షణ చేస్తాడు మరియు ఈ హాస్యాస్పదమైన వారి ముందు మేము నీకు సరిపోతాము. హజ్రత్ అమ్మార్ బిన్ యాసిర్ మరియు హజ్రత్ హుజైఫా బిన్ యమాన్ రజియల్లాహు అన్హు నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను రక్షించారు మరియు ఆ మునాఫిక్లు తమ ఉద్దేశంలో విఫలమయ్యారు. ఆ తర్వాత నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హజ్రత్ హుజైఫా బిన్ యమాన్కు ఆ పన్నెండు మంది మునాఫిక్ల పేర్లను చెప్పారు. వారు ఎవరనేది మరొక సందర్భంలో చర్చిస్తాము. ఇది నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను షహీద్ చేయడానికి ఒక కుట్ర కాబట్టి షియా సముదాయం ఆయన విసాల్ సహజంగా జరగలేదని, ఆయన షహీద్ అయ్యారని అంటారు. ఈ సందర్భంలో ఒక హదీసు ఉంది. దీనిలో హజ్రత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు ఇలా అంటారు, నేను తొమ్మిది సార్లు అల్లాహ్పై ఒట్టుపెట్టి చెబుతున్నాను, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం షహీద్ అయ్యారు. ఈ హదీసును ఆధారంగా చేసుకుని షియా సముదాయం తమ వాదనను బలపరుస్తుంది. కాని తబుక్ ఒక్కటే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంపై జరిగిన దాడి కాదు. దీనికంటే చాలా సంవత్సరాల ముందు ఇస్లాం యొక్క రెండవ యుద్ధం ఊహుద్ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క దంతాలు గాయపడ్డాయి. దీనివల్ల ముస్లింలలో ఒక అపోహ వ్యాపించింది, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం షహీద్ అయ్యారని. దీనిని విన్న దాదాపు అందరూ ముస్లింలు పారిపోయారు. కేవలం పది నుండి పద్నాలుగు మంది మాత్రమే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఉండి ఆయన రక్షణ చేశారు. ముస్లింలు ఈ యుద్ధాన్ని వదిలి పారిపోయినప్పుడు ఖురాన్లో ఈ ఆయత్ అవతరించింది, ముహమ్మద్ కేవలం ఒక దూత మాత్రమే. ఆయనకు ముందు కూడా చాలా మంది దూతలు గతించారు. అలాంటప్పుడు ఆయన విసాల్ చెందినా లేదా షహీద్ అయినా మీరు వెనక్కి తిరిగి వెళతారా? ఎవరైతే వెనక్కి తిరిగి వెళతారో వారు అల్లాహ్కు ఏమీ హాని చేయలేరు. ఈ ఆయత్ నుండి మనకు తెలుస్తుంది, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా షహీద్ కావచ్చు. ఈ కారణంగా షియా సముదాయం నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను హజ్రతా ఆయిషా విషం ఇచ్చి షహీద్ చేశారని అంటారు. ఎందుకంటే బుఖారీలో ఒక హదీసు ఉంది. దీనిలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం విసాల్ కంటే ముందు హజ్రతా ఆయిషా మరియు కొంతమంది సహాబీలు ఆయనకు బలవంతంగా ఔషధం తాగించారని ఉంది. వారి ప్రకారం అది నిజానికి విషం. కాని ఆరోపణ పూర్తిగా తప్పు. ఎందుకంటే ఈ హదీసు యొక్క రావి అంటే వివరణకర్త స్వయంగా హజ్రతా ఆయిషా. అలాంటప్పుడు ఆమె ఈ హదీసును దాచేవారు కదా. కాని ఆమె స్వయంగా ఈ హదీసును వివరిస్తున్నారు. రెండవ విషయం, నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను షహీద్ చేశారని ఉంటే ఇమాం అలీ అలైహిసలాంకు ఖచ్చితంగా తెలిసేది. వారు ఆ ఖాతిల్ను స్వయంగా శిక్షించేవారు. కాని ఇమాం అలీ అలైహిసలాం అలాంటిదేమీ చేయలేదు. అంతేకాక అల్లాహ్ తన నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను అత్యంత ప్రేమిస్తాడు. అలాంటప్పుడు అల్లాహ్ తన నబీని అలా షహీద్ అయ్యేలా వదిలేస్తాడా? ఈ ఆరోపణలన్నీ లాజికల్గా సరైనవి కావు. ఒకవేళ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను షహీద్ చేయడం అంత సులభమైతే ఆయన హిజ్రత్ సమయంలోనే షహీద్ అయ్యేవారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క చిన్నాన్న అబూ తాలిబ్ విసాల్ చెందినప్పుడు మక్కా ప్రజలు ఆయనను షహీద్ చేయాలని పథకం వేశారు. అప్పుడు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను మదీనాకు వెళ్లమని ఆదేశించాడు. మక్కా నుండి మదీనాకు వెళ్లడం నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకు చాలా కష్టమైన పని. ఎందుకంటే కాఫిర్లు రాత్రి సమయంలో ఆయనను షహీద్ చేయాలని పథకం వేశారు. అందుకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇమాం అలీ అలైహిసలాంతో ఇలా అన్నారు, నీవు ఈ రాత్రి నా స్థానంలో నా బిస్తర్పై పడుకో, ఎందుకంటే నేను కాఫిర్లకు కొన్ని అమానతులు తిరిగి ఇవ్వాలి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తమ ప్రాణాల కంటే అమానతులను తిరిగి ఇవ్వడాన్ని ఎక్కువగా విలువైనదిగా భావించారు. కాఫిర్లు ఆయనను షహీద్ చేయవచ్చని తెలిసినప్పటికీ ఇమాం అలీ అలైహిసలాం ఆ బిస్తర్పై పడుకున్నారు. రాత్రి కాఫిర్లు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోకి ప్రవేశించినప్పుడు బిస్తర్పై నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కాకుండా ఇమాం అలీ అలైహిసలాం పడుకుని ఉన్నారని చూశారు. దీనిని చూసిన అబూ సుఫియాన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను పట్టుకున్నవారికి పెద్ద బహుమతి ఇస్తానని ప్రకటించాడు. దీనితో చాలామంది నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను పట్టుకోవడానికి మదీనా మార్గంలో బయలుదేరారు. కాని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఒక వ్యూహాన్ని అనుసరించారు. తమను శత్రువులు వెతుకుతూ వస్తారని ఆయనకు తెలుసు. అందుకే ఆయన నేరుగా మదీనాకు వెళ్లకుండా మూడు రోజులపాటు ఒక గుహలో ఉన్నారు. అయినప్పటికీ కొంతమంది ఆ గుహ వరకు వెతుకుతూ వచ్చారు. కాని అల్లాహ్ ఒక అద్భుతాన్ని చూపించాడు. వారికి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కనిపించలేదు. మూడు రోజుల తర్వాత నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వైపు బయలుదేరారు. కాని మార్గంలో సురాఖ బిన్ మాలిక్ అనే గుర్రంపై వచ్చిన వ్యక్తి ఆయనను చూశాడు. అతను చాలా నైపుణ్యం కలిగిన గుర్రం వీరుడు, అరబ్ దేశంలోని అన్ని మార్గాలు తెలిసినవాడు. దూరం నుండి నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను చూసిన వెంటనే అతను పూర్తి వేగంతో ఆయన వైపు పరుగెత్తాడు. కాని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమీ పారిపోలేదు, భయపడలేదు. ఎందుకంటే ఆయనకు అల్లాహ్ తనతో ఉన్నాడని తెలుసు. సురాఖ పూర్తి వేగంతో ఆయన దగ్గరకు వస్తుండగా అల్లాహ్ మరో అద్భుతాన్ని చూపించాడు. సురాఖ గుర్రం భూమిలో కూరుకుపోయింది. అతను కింద పడిపోయాడు.
గుర్రాన్ని బయటకు తీయడానికి అతను చాలా ప్రయత్నించాడు, కాని వీలుకాలేదు. సురాఖకు అర్థమైంది, ఏదో శక్తి నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను రక్షిస్తోందని. అతను ఆయనతో ఇలా అన్నాడు, నీవు అల్లాహ్ను ప్రార్థించి నా గుర్రాన్ని భూమి నుండి బయటకు తీయమని అడుగు. బదులుగా నేను ఎవరికీ నీ గురించి చెప్పను. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థించారు. వెంటనే అతని గుర్రం బయటకు వచ్చింది. ఆ తర్వాత సురాఖ తిరిగి వెళ్ళిపోయాడు. ఎవరికి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెప్పలేదు. ఈ విధంగా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సురక్షితంగా మదీనాకు చేరుకున్నారు. అల్లాహ్ ఎల్లప్పుడూ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను రక్షించాడు. అది తబుక్ అయినా, ఊహుద్ యుద్ధమైనా, లేదా హిజ్రత్ అయినా ఆయన ఎల్లప్పుడూ అల్లాహ్ యొక్క రక్షణలో ఉన్నారు. దీనే ఇస్లాం అంటే ఏదో ఆటవిడుపు కాదు. ఎవరైనా నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను అంత సులభంగా షహీద్ చేయగలరనే ఆలోచన కూడా అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Yours voice of Islam Telugu.